బుల్లితెరపై ప్రసారమైన జబర్దస్త్ కార్యక్రమం ద్వారా jordhar sujatha, రాకింగ్ రాకేష్ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. jordhar sujatha రాకింగ్ రాకేష్ టీంలో కమెడియన్గా సందడి చేస్తూనే ఆయనతో ప్రేమలో పడి పెద్దల్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత jordhar sujatha జబర్దస్త్ తో పాటు కొన్ని వెబ్ సిరీస్లో కూడా నటించి మంచి ఫేమ్ సంపాదించుకుంది. రాకింగ్ రాకేష్ పలు సినిమాల్లో హీరోగా కూడా నటించాడు. అక్టోబర్ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు బిడ్డకు జన్మనిచ్చారు ఈ కపుల్. పన్నెండు ఆడబిడ్డ పుట్టగా ఆ పాపకి కేతిక అనే నామకరణం చేశారు. అయితే జూన్ ఫిఫ్టీన్త్న ఫాదర్స్ డే కావడంతో పాప పుట్టిన తర్వాత వచ్చిన మొదటి ఫాదర్స్ డే కావడంతో ఎమోషనల్ పోస్ట్ చేసింది jordhar sujatha. పాప పుట్టి ఏడాది కావస్తున్న పాప ఫేస్ రివీల్ చేయని ఈ కపుల్ ఈ ఫాదర్స్ డే రోజు పాప ఫేస్ ని రివీల్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. హ్యాపీ ఫాదర్స్ డే శ్రీవారు అంటూ. మీ జీవితంలో మీరు జరుపుకుంటున్న మొదటి ఫాదర్స్ డే. ఇప్పటి వరకు ఒక తల్లిగా, కొడుకుగా, తమ్ముడిగా, తండ్రిగా మీ బాధ్యతలు వందకి వంద నెరవేర్చారు. ఇప్పుడు తండ్రిగా మీ బాధ్యత ఇంకా పెరిగింది. ఆ బాధ్యత కూడా మీరు చాలా ప్రేమగా చూసుకుంటారని మాకు నమ్మకం. జీవితంలో తండ్రి ప్రేమ తెలియకుండా పెరిగారు, కానీ మన కుటుంబానికి తండ్రి స్థానంలో ఉండి ప్రతిదీ చూసుకుంటున్నారు. ఇక నుంచి మన జీవితంలో కూడా ఫాదర్స్ డే ఉందండి. మీకు తండ్రి ప్రేమ ఇవ్వడానికే మేమిద్దరం మీ జీవితంలోకి వచ్చాం అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది సుజాత.